సార్ ఇక నా తొమ్మిదో ప్రశ్న సార్. ఈ ప్రశ్న ఏంటంటే, ఇదివరకు నేను ఒక వీడియో పంపాను కదా సార్, ఆ ప్రశ్న వీడియోలో పంపాను, దానికి మీరు సమాధానం ఇచ్చారు. ఆ ప్రశ్న ఏంటంటే, మోక్షంలో కూడా ఆత్మ కర్మ చేస్తుందా? అంటే మోక్షంలో వినాలనుకున్నది వింటుంది, చూడాలనుకున్నది చూస్తున్నప్పుడు కర్మ చేసినట్టే కదా, మళ్ళీ శరీరం తీసుకోవడం ఎందుకు, జన్మ తీసుకోవడం ఎందుకని. సో దానికి మీరు వివరణ ఇచ్చారు. మీరు చెప్పిన వివరణ ఏంటంటే, మనిషి చనిపోయాక ఆత్మ మనసు ఆకాశం నుంచి విడిపోతుంది. విడిపోయిన తర్వాత ఈ ఆత్మ పరమాత్మని సృష్టిలో 3 పాళ్ళు అమృతతత్వం, అదే మోక్షము, ఒక పాళ్ళు ఈ సృష్టి అన్నారు. సో ఈ ఆత్మ మనసు ఆకాశం నుండి విడిపోయి 3 భాగాలైనటువంటి అమృతతత్వంలోకి వెళ్ళిపోతుంది అని చెప్పారు. ఇంకేమన్నారు, ఆ అమృతతత్వంలో ఆత్మకి సూక్ష్మ శరీరం ఉంటుందని అన్నారు. ఓకే అండి. ఇప్పుడు మీరు ఇదివరకు వీడియోలో చెప్పిన కొన్ని పాయింట్స్ ఒకసారి చెప్పుకుందాం సార్. చెప్పుకున్న తర్వాత మనము అంటే ఆ పాయింట్స్ ఈ సమాధానం రెండు కలిపి చూసినప్పుడు నాకు కొన్ని సందేహాలు తలెత్తాయి. ముందు ఆ పాయింట్స్ చెప్పుకుందాం సార్, తర్వాత ఆ సందేహాలు ఏంటో నేను వివరిస్తాను. సార్ మీరు ఇదివరకు వీడియోల్లో మీరు చెప్పిన మాటలు ఏంటంటే సార్, మనసు అనేది ప్రకృతి నుంచి ఏర్పడుతుందని అన్నారు సార్. ప్రకృతి రజోగుణము, తమోగుణము, సత్వగుణము అని 3 రకాల గుణాలతో ప్రకృతి ఏర్పడుతుందన్నారు. మళ్ళీ మనం ప్రతి కర్మ చేయడానికి కారణం మనసు అన్నారు. ఎందుకంటే మనం మనసులో మాట్లాడాలి అని అనుకుంటాము కాబట్టి మాట్లాడతాం, వినాలి అని అనుకుంటాం కాబట్టి వింటాము, చూడాలని అనుకుంటాం కాబట్టి చూస్తాం. కాబట్టి ప్రతి కర్మకి మనసు కారణం అన్నారు. ఆత్మ ఎప్పుడూ పరిశుద్ధమైందే, పవిత్రమైంది అని చెప్పారు. కేవలం ఈ పిచ్చి ఆలోచనలు, పిచ్చి వేషాలు వేసేది కేవలం మనసు. అలాంటి మనసుని మనం నియంత్రణలో పెట్టుకొని ఆధీనంలోకి తెచ్చుకుంటే ఆ మనసుని మనం ఎక్కడ అంటే అక్కడ ప్రయోగించగలుగుతాం. అలా ప్రయోగించి అద్భుతాలు సృష్టించగలుగుతామని మీరు అన్నారు. అదండి. అయితే ఇప్పుడు మీరు చెప్పిన సమాధానంలో మనిషి చనిపోయినప్పుడు మనసు ఆకాశం నుంచి వేరుపడి ఆత్మ ఒకటే మోక్షంలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన మనసు అలా వెళ్ళిన ఆత్మ సూక్ష్మ శరీరాన్ని తీసుకుంది. అయితే ఇప్పుడు మనసు లేదు ఆత్మతో పాటు. అప్పుడు ఆ మనసుకి ఎందుకు వినాలన్నది, ఎందుకు వినాలనిపిస్తుంది, ఎందుకు చూడాలనిపిస్తుంది, ఎందుకు పరమాత్ముడు ఒక భాగంలో చేసేటువంటి సృష్టి మొత్తాన్ని చూడాలని ఎందుకు అనిపిస్తుంది అనేది ప్రశ్న. ఇదొకటి సార్. ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఈ సూక్ష్మ శరీరము మనం జన్మ తీసుకున్నప్పుడు ఉండే శరీరానికి డిఫరెన్స్ మీరు చెప్పారు ఇదివరకు. మీరు ఏమన్నారంటే మనం జన్మ తీసుకున్నప్పుడు ఉండే శరీరము అన్నపానీయాలతో ఏర్పడ్డది అని మీరు చెప్పారు. కానీ ఈ సూక్ష్మ శరీరం ఎలా ఏర్పడుతుందో చెప్పలేరు. సో అది కూడా మీరు చెప్తారని అనుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇప్పుడు మనం జన్మ తీసుకున్నప్పుడు ఏర్పడేటువంటి ఈ అన్నపానీయాలతో ఏర్పడ్డ శరీరానికి మనసు ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మ శరీరంకి కూడా మనసు ఉంటుందా అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్. దీనిపై కూడా వివరణ ఇస్తారని అనుకుంటున్నాను సార్. అయితే సూక్ష్మ శరీరానికి కూడా మనసు ఉందనుకోండి, మళ్ళీ అది కర్మ చేయాలనుకుంటుంది. అంటే అప్పుడు మళ్ళీ ఇంకా జన్మ తీసుకొని కర్మ చేయడమే మోక్షంలో ఉండే కూడా కర్మ చేయాల్సి వస్తుంది కదా అనే ప్రశ్న వస్తుంది. అంటే ఓవరాల్ ఇవ్వండి నా ప్రశ్నలు. అంటే ఈ సూక్ష్మ శరీరానికి కూడా మనసు ఉంటుందా? మనసు లేకపోతే మరి చూడాలి వినాలి అనే కోరికలు కలవకూడదు. లేదంటే సూక్ష్మ శరీరానికి కూడా మనసు ఉంటుంది అన్నారనుకోండి, అప్పుడు మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు కర్మ చేస్తాము, మనసు ఉంటుంది. సూక్ష్మ శరీరం తీసుకున్నప్పుడు మనసు ఉంటుంది కాబట్టి మళ్ళీ కర్మ చేస్తాము. ఇది ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ ఏర్పడ్డది సార్ నాకు ఇది. సో దీనిపై మీరు స్పందించి వీడియో చేస్తారని అనుకుంటున్నాను సార్. ఇంకొక ప్రశ్న ఉంది సార్, అది తర్వాత వీడియోలో చెప్తాను.
ఇప్పుడు ప్రశాంత్ గారి ఇంకొక ప్రశ్న ఏమిటంటే, చనిపోయిన తర్వాత మనసు ఆకాశంగా విడిపోయి ఆత్మ విడిపోతుందని. అందరికీ కాదండి, మనిషి చనిపోయినప్పుడు మనసుతో సహా వెళ్తాడు. కానీ యోగులు మాత్రం మోక్షం పొందేటప్పుడు మనస్సు ఆకాశం విడిపోతాయి. అట్లా వాళ్ళకిది వీళ్ళకిది చెప్పుకోవాలి. సరే, ఇప్పుడు మీరు ముక్తుల గురించే మాట్లాడుతున్నారు అనుకుందాం కాసేపు. ముక్త ఆత్మల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళకి సూక్ష్మ శరీరం ఉంటుంది కనుక వాడికి సూక్ష్మ మనసు కూడా ఉంటుందా అని. లేదండి. ఆత్మ యొక్క గుణాలు ఏంటంటే బుద్ధ్యాదులు 6 ఉంటాయి. సో అవి ఆత్మ యొక్క లక్షణం. సో ఆ లక్షణం తెలిసిన తర్వాత మీరు ఈ ప్రశ్న అడిగి ఉండకపోయి ఉండేవాళ్ళు. ఈ గుణాలు ఏంటి అని మనం ఒకసారి, బుద్ధ్యాదులు 6 అంటే ఏంటంటే బుద్ధి, సుఖము, దుఃఖము, ఇచ్ఛ, ద్వేషము, ఇంకోటి ప్రయత్నం. ఈ 6 ఉంటాయి వేరే గుణాలతో కలుపుకొని. అంటే సంఖ్య, పరిమాణము, పృథక్త్వము, ఇలాంటివి ఇంకో 5 కలిపి మొత్తం 13 గుణాలు ఉంటాయి ఆత్మకి. దీనిలో ఇప్పుడు నేను చెప్పిన బుద్ధ్యాదులు 6 ఉన్నాయి, అది ముఖ్యం అన్నమాట. అంటే బుద్ధి, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నం. ఈ ఆరిట్లో ఇవి ఉన్నప్పుడు తప్పకుండా అతను ఆత్మ చేయగలుగుతున్నాడు అనమాట. సో ఈ ఆత్మ నేను పవిత్రమైంది అని చెప్పినప్పుడు అర్థం ఏంటంటే వాడికి కర్మ చేయాల్సిన పని ఉండదు. మరి సూక్ష్మ శరీరం ఉంది అన్నారు కదండి, అంటే ఆ సూక్ష్మ శరీరం గురించి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు ప్రకృతి నుంచి ప్రకృతి పరమాణువులు 3 రకాలండి. అవి ఏంటివి? సత్వ, తమో, రజోగుణాలు 3. సరే, ఈ 3 గుణాలతోనే మనకి అణువులు, పరమాణువులు, పరమాణువులు కలిసి అణువులు ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడు వచ్చేది పంచతన్మాత్రలు వస్తాయి. ఈ పంచతన్మాత్రలే శబ్ద, రూప, రస, గంధ, స్పర్శ.
ఈ 5 తన్మాత్రలు అవి కాకుండా మనస్సు వేరేది, అది మనసు వేరన్నమాట. సో ఆత్మతో పాటు బుద్ధి ఎప్పుడూ ఉంటుంది, ప్రకృతి ఎప్పుడూ ఉంటుంది. సో వాటిని మనం ఆత్మ ఉపయోగించుకుంటాం. సో దేర్ఫోర్ ఇక్కడ సూక్ష్మ శరీరాలతో ఆత్మ చేయగలుగుతుంది. ఎందుకంటే ఆత్మలో గుణాలు ఉన్నాయి. మీరు మనసులో అయితే ఎట్లా ఆలోచిస్తున్నాను కాదు, ఆత్మకి సుఖము, దుఃఖము, ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము ఇవన్నీ కూడా ఉన్నాయి, బుద్ధి. సో ఇవి ఉన్నప్పుడు అది చేయగలుగుతుంది. సో అది సూక్ష్మ శరీరంతో సహాయంతో చేస్తుంది. సో ఈ సూక్ష్మ శరీరం పంచతన్మాత్రలు, ఈ పంచతన్మాత్రల సహాయంతో చేస్తుంది. సో దానికి ఎప్పుడైతే ఈ ఒక మోక్షం నుంచి మళ్ళీ శరీరం ఏర్పడుతుందో అప్పుడు ఈ శరీరంతో కర్మలు చేయడానికి, వీలవుతుంది. అప్పుడే పాపపుణ్యాలు వస్తాయి. అంతకుముందు పాపపుణ్యాలు ఉండవు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళే ఉంటారు కదా. సో అందుకని పాపపుణ్యాలు ఉండవు. పాపపుణ్యాలు అనేది ఏర్పడేదే సృష్టిలో మనము చేసే కర్మలు వేరే వాళ్ళ మీద, ప్రకృతి మీద మనం చేసే కర్మలు. సో దేర్ఫోర్ అక్కడ మనకి విభేదం ఏర్పడుతుంది. సో ఈ ప్రశ్నకి మీకు సమాధానం వచ్చింది అనుకోండి. ఒకవేళ సాటిస్ఫాక్షన్ మీకు రాకపోతే మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. ఆత్మకి బుద్ధ్యాదులు 6: బుద్ధి, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నము, పృథక్త్వము, సంఖ్య, పరిమాణము, ఇలాంటివి కలుపుకొని 13 ఉంటాయి మొత్తానికి. సో ఈ 13 వీటిని ఆత్మ యొక్క సొంతం, అది ఆత్మ యొక్క ప్రాపర్టీస్ అది. సో వాటితో అది చేసుకుంటుంది. ఎప్పుడైతే అది ఈ సృష్టిలోకి రావాలని కోరుకుంటుందో అప్పుడు ఈ శరీరంతో కర్మలు చేయాల్సి వస్తుంది. లేకపోతే అది ఎప్పుడూ కూడా ఆత్మ ఎప్పుడూ కూడా శుద్ధమైందే. అందుకే నా శుద్ధమైన ఆత్మ కర్మలు ఉండవు. మనసుతో చేయక్కల ఆత్మకు ఆలోచించే శక్తి ఉంటుంది. ఎందుకంటే అదే కదా మనం చెప్పేది, ఈ శరీరంలో ఉన్నప్పుడు ఆలోచన కోసం మనసు ఇచ్చారు, ఆ మనస్సు ఈ ఇంద్రియాల ద్వారా సంపాదిస్తుంది. సో అదే కనుక ఆత్మ ప్యూర్గా ఫామ్లో వెళ్ళిపోయినప్పుడు తన్మాత్రతో చేసుకుంటుంది. దానికి సంబంధం. అందుకనే వెళ్ళమని చెప్తాడు, మోక్షానికి వెళ్ళండి మహాప్రభువు అని అందరికీ ఎందుకు చెప్తామంటే ఇందుకే. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. మీ నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
ఇక నా 10వ ప్రశ్న సార్. ఈ ప్రశ్న ఏంటంటే, మీరు అదే కిందటి వీడియోలో మీరు సమాధానం ఇస్తూ మీరు ఒక మాట అన్నారు. ఈ భగవంతుని సృష్టిలో మూడు పాదాలలో ఉన్నటువంటి అమృతతత్వంలోకి ఆత్మ వెళ్ళిన తర్వాత పరమాత్ముడు ఒకటో భాగంలో చేసేటువంటి సృష్టి మొత్తాన్ని, నక్షత్రాలు ఏర్పడము, గ్రహాలు ఏర్పడము, ఈ సృష్టి మొత్తాన్ని దగ్గర నుంచి చూస్తుంది, అనుభూతిని చెందుతుంది అని మీరు చెప్పారు.
బాగుందండి. అయితే ఇక్కడ నాకు ఇక్కడే ఇంకో ప్రశ్న వచ్చింది. అదేంటంటే మీరు గతంలో ఒక విషయం చెప్పారు. ఏం చెప్పారంటే మన వేద గ్రంథాల్లో, వేదాల్లో, మన వేదాల్లో, వేద మంత్రాలలో ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. సూర్యుడు ఎలా ఏర్పడ్డాడు, గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి, నక్షత్రాలు ఎలా ఏర్పడ్డాయి, సమస్త సృష్టి ఎలా ఏర్పడింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి అని మీరు చెప్పారు. అదేవిధంగా మన ఋషులు, మునులు, తపస్విలు వీళ్ళందరూ ఒక్కో మంత్రాన్ని తీసుకొని కఠోరమైనటువంటి సాధన చేసి, తపస్సు చేసి సమాధి స్థితిలోకి వెళ్ళి ఈ కంప్లీట్ ఇదంతా ఈ పిక్చర్ మొత్తాన్ని వాళ్ళు దర్శించారు అని అన్నారు. దీని మీద మీరు ఒక వీడియో కూడా చేశారండి. చాలా ఓల్డ్ వీడియో. అందులో శాస్త్రి గారు అడుగుతారు, అంటే యోగి, రిషి వీళ్ళ లక్షణాలు, వీళ్ళు ఏదైనా దర్శించగలుగుతారా, సూర్యుని వరకు వెళ్ళగలుగుతారా అని శాస్త్రి గారు అడిగినప్పుడు మీరు ఏమన్నారంటే, సూర్యుడు కాదండి, సూర్యుని దాటి నక్షత్రాల వరకు సమస్త సృష్టి మొత్తం ఎలా జరిగిందో దర్శించగలుగుతారని మీరు చెప్పారు ఆ వీడియోలో. సో ఇక్కడ ప్రశ్న వస్తుందండి, అంటే ఒక రిషి, ఒక మహర్షి, ఒక బ్రహ్మర్షి, ఒక యోగి వీళ్ళందరూ సమాధి స్థితిలోకి వెళ్ళి సమస్త సృష్టి ఎలా జరుగుతుందో వీళ్ళు దర్శనం చేయగలిగినప్పుడు మళ్ళీ మోక్షానికి వెళ్ళి మోక్షం నుంచి సృష్టి ఎలా జరుగుతుందో చూసి అనుభూతి చెందాల్సిన అవసరం ఏముంది? మనిషి బ్రతుకున్నప్పుడుగానే ఒక రిషిలాగా, మహర్షిలాగా, బ్రహ్మర్షిలాగా మారి సమాధి స్థితిని పొంది ఈ సృష్టి మొత్తాన్ని దర్శనం చేయగలుగుతున్నాడు కదా బ్రతుకుండగానే. సో మళ్ళీ మోక్షానికి వెళ్ళాల్సిన అవసరం ఏంది? మోక్షానికి వెళ్ళి అక్కడి నుంచి సృష్టి మొత్తం జరుగుతున్న క్రమాన్ని చూడాల్సిన అవసరం ఏముంది అనేది నా ప్రశ్న అండి. సో దీనిపై మీరు స్పందించి మీరు వివరణ ఇస్తారని కోరుకుంటున్నాను సార్. ఇక నా తర్వాత ప్రశ్నలోకి వెళ్దామండి.
సో ఈయన 10వ ప్రశ్న ఏంటంటే, ఋషులు దర్శనం చేసుకున్నారు కదా, ఇప్పుడు వేదంలో ఉన్న మంత్రాలని దర్శనం చేసుకున్నప్పుడు వాళ్ళకి ఆ సృష్టి కనిపిస్తోంది కదా, మళ్ళీ మోక్షంలోకి వెళ్ళి చూసేది ఏముంది, ఇక్కడ చూసేశారు కదా, ఒక సినిమా అయిపోయింది కదా, ఇంకా ఇంకో రెండో సినిమాకి ఎందుకు అని. అంటే ప్రశాంత్ గారు మళ్ళీ మీరు బాగా అర్థం చేసుకో, ఈ శరీరానికి లిమిటెడ్ యాక్సెస్ ఉంది. వాళ్ళు దర్శిస్తారు, కానీ ఎంతైతే దర్శనం ఉంటుందో అది బ్రెయిన్ కెపాసిటీని బట్టి. ఇప్పుడు నేను ఒక విషయాన్ని అవగాహన చేసుకుందుకు, ఇప్పుడు క్లాస్లో ఒక టీచర్ ఒక మ్యాథమెటికల్ ఫార్ములా చెప్పి దాని మీద మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ రాస్తున్నాడు అనుకోండి, ఒక గంట సేపు విన్న తర్వాత నా కెపాసిటీ ఇంకా బా ఇంకా ఇంకా ఉందా ఇంకా ఉందని నేను చూడలేను కదా అని అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం బ్రేక్ తీసుకొని చూద్దాం అనిపిస్తుంది. సో అప్పుడు ఏమవుతుందంటే, ఇలా మన మైండ్ ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నప్పుడు ఈ మైండ్కి కెపాసిటీ తక్కువ.
సో మనం ఎంతో చూస్తాం, ఎంతో చూడగలుగుతాం, కానీ కెపాసిటీ తక్కువ. సో ఆ కెపాసిటీని పెంచుకునే ప్రయత్నమే యోగిత్వం. సరే, యోగిలాగా మారుతున్నాడు, అట్లనే ఉన్నప్పుడు బతికుండగానే మోక్షంలోకి వెళ్ళి వస్తూ ఉంటాడు. కానీ ఈ శరీరానికి అవసరాలు ఉంటాయి. శరీర అవసరాలు నీరు, దప్పిక, అన్నము, ఆకలి, ఇవన్నీ వాటిని బాగా కంట్రోల్ చేసుకుంటాడు. ఎంత కంట్రోల్ చేసుకున్నా మళ్ళీ మినిమంలో మినిమం కావాల్సి వస్తుంది. శ్వాస ఆడుతూనే ఉంటుంది. సో there four ఇవన్నీ అవసరం అవుతాయి కాబట్టి మళ్ళీ యోగి తను ఆ మోక్ష స్థితిలోంచి మళ్ళీ ఈ శరీరంలోకి రావాల్సి వస్తుంది. అయితే శరీరం బతకదు. ప్లస్ పూర్తిగా ఆయన మోక్షం రావాలి. సో ఆయనకు పూర్తిగా మోక్షం వచ్చేదాకా ఈ ప్రయత్నం చేస్తూ చేస్తూ దర్శిస్తూ ఉంటాడు, మళ్ళీ లోపలికి వస్తుంటాడు, వెళ్తూ ఉంటాడు. ఎప్పుడైతే పూర్ణంగా ఇక సంపూర్ణంగా ఈ శరీరాన్ని వదిలేయాలో అప్పుడు వదిలేసి వెళ్ళిపోతాడు, మోక్షంలోకి వెళ్తాడు. సో ఆ మోక్ష స్థితికి రావాలి, మళ్ళీ తిరిగి లోపల రాకూడదు, వెళ్ళిపోవాలి. సో ఆ వెళ్ళిపోయే కెపాసిటీ వచ్చేదాకా ఆయన సాధన చేస్తూ ఉంటాడు. వెళ్ళిన తర్వాత అనంతమైన విశ్వానికి అనంతమైన జ్ఞానాన్ని ఆయన పొందగలుగుతాడు. ఇప్పుడు నేను అనంతమైన జ్ఞానం అంటే భగవంతుడు అంత జ్ఞానం అని చెప్పలేము, అప్పటికే లిమిటేషన్ ఉంటాయి. కానీ దీనికంటే చాలా రెట్లు పెట్టి, అందుకని కోటాను కోట్ల సంవత్సరాలు అనుభవిస్తాడు ఆనందాన్ని, అంత కెపాసిటీ పెరుగుతుంది. సో ఇది విశేషం అనమాట. సో ఈ శరీరంలో ఉన్నంతసేపు ఆ కెపాసిటీ ఉండదు, లిమిటెడ్ అయిపోతుంది. ఇది మీరు గ్రహించుకో. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
సార్, నా చివరి ప్రశ్న అండి ఇది. నా చివరి ప్రశ్నలో భాగంగా కొన్ని ఋషుల పేర్లు, కొంతమంది మహర్షుల పేర్లు చెప్పుకుందాం సార్. ఉదాహరణకి వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహాముని, ఇలా మీరు ఏ పేరు, అదే విధంగా వేదాల్లో చాలామంది మహర్షులు ఉన్నారు. మీరు చూసుకోండి, ఏ మహర్షిని చూసుకున్నా వీళ్ళందరూ మహర్షులు, ఋషులు, తపస్సులు, మునులు అందరూ మగవాళ్ళే. ఆడవాళ్ళల్లో ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు, మునులు, తపస్విలు లేరా? వాళ్ళకి ఇది సాధ్యపడుతుందా? ఇలా అవ్వడం సాధ్యపడదా? మన వేదం ఏం చెప్తుంది? వేదాల్లో దీనికి సంబంధించిన రెఫరెన్స్ మంత్రాలు ఉన్నాయా? అంటే యోగత్వం పొందడం, ఋషిలా మారడము, మునిలా మారడము, బ్రహ్మర్షిలాగా, రాజర్షిలాగా, అదేవిధంగా మహర్షిలాగా మారడము మగవాళ్ళకే కాకుండా ఆడవాళ్ళకు కూడా సాధ్యపడుతుందని ఏదైనా రిఫరెన్సెస్ ఉన్నాయా? రామాయణ మహాభారత గ్రంథాల్లో ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని మీరు చెప్పగలరని నేను అనుకుంటున్నాను సార్. ఇవి నా ప్రశ్నలండి. దయచేసి ఏమైనా తప్పులు దొర్లి ఉంటే, తప్పుగా అడుగుంటే క్షమించండి. ఉంటానండి. ఓం.
మీరు అడిగిన ఈ 11వ ప్రశ్న ఆఖరి ప్రశ్న, దీనికి సమాధానము ఋషులు ఆడవాళ్ళు కూడా ఉన్నారా అంటే ఉన్నారండి. వేద మంత్రాలకి మనకి ఋషి, దేవత, స్వరము, ఛందస్సు ఉంటాయి కదా. అట్లా ఋషుల పేర్లు స్త్రీ ఋషులు కూడా ఉన్నారు. అది నాకు గుర్తు లేదు, కానీ ఎక్కడ మళ్ళీ గుర్తొస్తే ఇంకో వీడియోలో ఎక్కడ చెప్తాను. కానీ ఉన్నారండి, గ్యారంటీగా ఉన్నారు. ఋషుల్లో స్త్రీ ఋషులు కూడా ఉన్నారు, పురుష ఋషులు ఉన్నారు. సో అందరూ ఋషులు అవుతారు, అది వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి ఉంటుంది అంతే. సో అది ఎలా అవుతారు, ఏమవుతారు అన్నది వాళ్ళ యొక్క పట్టుదలను బట్టి ఉంటుంది. స్త్రీలకి అయ్యే అవకాశం ఉంది, పురుషుడికి అయ్యే అవకాశం ఉంది. అందరూ ఋషులు అవ్వచ్చు. అవునండి, తప్పకుండా అవ్వచ్చు. వేదంలోనే మంత్రాలకి ఋషుల పేర్లు ఉన్నాయి, ఆ స్త్రీ ఋషుల పేర్లు ఉన్నాయి. అవి కూడా నేను ఎప్పుడైనా వీలైనప్పుడు చూసి వెతకాలి, అది వెతికి చెప్పాలి. సో ఎప్పుడైనా వీలైనప్పుడు చూసి చెప్తానండి. ఉంటానండి. మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వచ్చాయనుకుంటాను. కానీ ప్రేక్షకులు, కొంతమంది వీక్షకులు వాళ్ళు ఏమన్నారంటే ప్రశ్న కొద్దిగా షార్ట్గా ఉంటే బాగుంటుంది. అవును నిజమే, మీరు ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు, దానికి దీనికి లింక్ పెట్టాలనుకుంటున్నారు, కానీ ప్రశ్న షార్ట్గా ఉంటే బాగుంటుందని వాళ్ళ ఉద్దేశము. అలా ఈసారి నుంచి ప్రయత్నం చేయండి. ఉంటానండి. ఓం.